హలో అండి, welcome to our channel. మనం inShot యాప్లో వీడియో ఎడిటింగ్ ఎలా చేయాలో తెలుసుకుంటున్నాం కదండి. దానిలో భాగంగానే ఇంతకుముందు వీడియోలో స్టిక్కర్స్ గురించి, అలాగే మన వీడియోస్కి ఆడియో మ్యూజిక్ ఎలా యాడ్ చేయాలో తెలుసుకున్నాము. ఇప్పుడు టెక్స్ట్ గురించి తెలుసుకుందామండి. టెక్స్ట్ అనే ఆప్షన్ గురించి తెలుసుకుందాం. ఫస్ట్ మనం టెక్స్ట్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత అందులో చూడండి, sticker, text, captions, detail, doodles అని ఉంది. మనం టెక్స్ట్ గురించి తెలుసుకుందాం. ఈ టెక్స్ట్ అనేది ఎందుకంటే మనం మన వీడియోకి క్యాప్షన్ లాంటివి ఏమైనా ఇవ్వాలనుకుంటే మనం స్క్రీన్ మీద టైప్ చేసుకోవచ్చండి. దానికోసం ఈ టెక్స్ట్ అనేది ఆప్షన్ యూజ్ అవుతుంది. ఫస్ట్ మనం ఎలా టైప్ చేసుకుంటాం కదండి, ఇలా టైప్ చేసుకున్నాం మనం. నా ఫాంట్ సైజ్ ఇలా ఉంది. అది ఎలా మనం చేసుకోవాలంటే ఇక్కడ కలర్స్లో కనిపిస్తుంది కదండి, రెయిన్బో కలర్స్ రౌండ్ సర్కిల్ లాగా, దాన్ని క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే మనకు కావాల్సిన కలర్స్ ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకోవచ్చండి. అవి మారుతూ ఉంటాయి. ఇంకా చూడండి, రెడ్ కలర్లోకి మారింది, light red and yellow colour, అలా చేంజ్ అవుతూ ఉంటాయండి. అలాగే మనం ఇక్కడ కింద కనిపిస్తున్నాయి చూడండి, ఇవన్నీ మనం మార్చుకుంటూ ఉండొచ్చు. మనకి ఎలా కావాలితే అలా మారుతూ ఉంటాయి. చూడండి, ఇలా మనకి చాలా ఆప్షన్స్ ఉంటాయి. మనకు నచ్చిన కలర్ మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. అది మనకి డిస్ప్లే అవుతుంది వీడియో మీద. నేనైతే ఇది ఉంచుతానండి. తర్వాత ఇది చూసాం కదా, మనం టెక్స్ట్కి ఏ కలర్ యాడ్ చేసుకుంటే బాగుంటుందో మనకు నచ్చిన కలర్ యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ఫాంట్ సైజు చాలా ఉంటాయండి దీనిలో, మనకు నచ్చింది సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇదైతే normal writing. Different types of models మనకి ఉన్నాయి ఫాంట్లో, మనకు నచ్చింది సెలెక్ట్ చేసుకోవచ్చు. నేనైతే ఇది ఉంచుతున్నాను. చూడండి, ఫాంట్ మారుతుంది కదా నేను క్లిక్ చేస్తుంటే. ఆ విధంగా మనం మార్చుకోవచ్చు. నేనైతే ఇది ఉంచుతున్నాను. అలాగే ఇది ఏంటంటే, ఇది చూసారు కదండి, దీని గురించి తెలుసుకున్నారు కదా ఫాంట్ గురించి. ఇప్పుడు రైటింగ్ స్టైల్ మాట ఇది. మనం ఏ స్టైల్లో కావాలితే ఆ స్టైల్లో మనం టైప్ చేసుకోవడానికి ఉంటుంది. మనం ఏ స్టైల్ అయితే సెలెక్ట్ చేసుకుంటామో అది మనకి మారుతూ ఉంటుందండి.
తర్వాత నెక్స్ట్ ఆప్షన్కి వెళ్దాం. ఇది ఏంటంటే మనకి చూడండి, మనకి లెటర్స్ మధ్య గ్యాప్ అనేది ఎంత ఉండాలి అనేది మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. థర్డ్ ఆప్షను చూడండి, నేనైతే నార్మల్గా ఇలా ఉంచుతున్నాను. ఫస్ట్ ఆప్షన్ ఏంటంటే మనది ఇది మార్చుకోవచ్చండి. ఇలాగా మనకి ఏ సైజు కావాలితే ఆ సైజులో మనం ఇలా చేంజ్ చేసుకోవచ్చు. మనం నచ్చిన సైజుని బట్టి చిన్న సైజు కావాలితే చిన్న సైజు, పెద్ద సైజు కావాలితే పెద్ద సైజులో మనకి డిస్ప్లే అవుతున్నాయి మనం టైప్ చేసిన లెటర్స్. తర్వాత ఇది ఇన్ అవుట్ లూప్ లాంటివి లెటర్స్ అలా వస్తూ ఉంటాయి. మనం నచ్చిన విధంగా ఇలా మారుతూ ఉంటే మన ఆప్షన్స్ని బట్టి మనకు నచ్చిన విధంగా లెటర్స్ అనేవి డిస్ప్లే అవుతూ ఉంటాయండి. చాలా ఆప్షన్స్ ఉంటాయి, మనం ఏది కావాలితే అది సెలెక్ట్ చేసుకోవచ్చు. అదే అప్లై చేస్తే మనకి ఆ విధంగా వచ్చేస్తుందండి డిస్ప్లే మీద. ఇంతేనండి, ఇలా మనకి టైపింగ్లో ఆప్షన్స్ అండి. ఇందులో ఫాంట్ సైజ్ లాంటివి మొత్తం అన్నీ ఉన్నాయి. మనం టైప్ చేసింది ఈ విధంగా మన నచ్చిన కలర్ యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఇందులో ఉన్న ఆప్షన్స్ మనం అన్నీ సెలెక్ట్ చేసుకోవచ్చు. మనం నచ్చిన విధంగా ఎడిటింగ్ చేసుకోవచ్చండి టెక్స్ట్ని. చూశారు కదా, ఈరోజైతే వీడియో ఇదండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.